గ్రూప్ సభ్యులందరికీ నమస్కారం. ఇవాళ మనం ఒడిశా రాష్ట్రంలో భువనేశ్వర్ నగరంలో ఉన్నాం. భువనేశ్వర్ నగరంలో అత్యంత ప్రాచీనమైనటువంటి శక్తి కలిగినటువంటి లింగరాజు ఆలయానికి దర్శనానికి మనం ఇప్పుడు వెళ్తూ ఉన్నాం. మాతో పాటు మీరు కూడా చూస్తారని ఈ వీడియోని చిన్న ప్రయత్నంగా చేస్తూ ఉన్నాను. రాండి, అందరం కూడా వెళ్దాం. గ్రూప్ సభ్యులందరికీ ప్రయాణం మొదలైంది. ఇప్పుడే కారు ఎక్కుతూ ఉన్నాను, మీరు కూడా రండి. హాయ్ గ్రూప్ మెంబర్స్, కారులో వెళ్తూ ఉన్నాం. ఎంతో ఉత్సాహంగా ఉంది లింగరాజు ఆలయాన్ని దర్శిస్తున్నామని. ఇగో ఇట్లా మా మిత్రులతో కలిసి వెళ్తూ ఉన్నాం. ముందు మా గురువు గారు కూడా కూర్చొని ఉన్నారు. అందరం కలిసి ఏదో అలా కారులో సంతోషంగా లింగరాజు ఆలయాన్ని దర్శించడానికి ఉత్సాహంతో పరుగులు తీస్తూ ఉన్నాం. పరుగులు మేము తీయట్లేదు, ఇనోవా తీస్తుంది, మేము కూర్చొని ఉన్నాం. ఇదే కళింగ దేశం కదండి, ఇది కళింగ దేశం. ఇది ప్రతిష్టప్పుడు కూడా అదే కదా, కళింగ దేశే భువనేశ్వర్ నగరే. హాయ్ గ్రూప్ మెంబర్స్, ఇప్పుడే మేము లింగరాజు గారి గుడి దర్శనం చేసుకున్నాం. కొన్ని కారణాల వల్ల ఫోను లోపలికి అలవలేదు బట్టి ఫోన్ తీసుకెళ్లి మీకు లోపల ప్రదేశాన్ని చూపించలేకపోయాము. కానీ బయట నుంచి ఆలయం యొక్క లోపల భాగం ఎలా ఉంది, ఆ విమాన శిఖరాలు ఎలా ఉన్నాయి, ఇలాంటివన్నీ కూడా బయట నుంచి చూపించడానికి ప్రయత్నిస్తున్నాను. మీరు కూడా నాతో రండి, బయట నుంచి ఆలయాన్ని ఒకసారి చూద్దాం. పదకొండవ శతాబ్దంలోని విశేషమైనటువంటి ద్వాదశ జ్యోతిర్లింగాల కన్నా కూడా పెద్దవాడు, అంటే అన్ని లింగాలకి రాజు ఈయన లింగరాజు అయ్యాడు. అందుకని ఆ లింగరాజు యొక్క ఆలయాన్ని ఒకసారి చూద్దాం రండి. రండి గ్రూప్ మెంబర్స్, పైకి వెళ్ళి ఆలయాన్ని చూద్దాం రండి, నాతో పాటు రండి. గ్రూప్ సభ్యులందరూ కూడా ఇందాకటి నుంచి మనం ఎదురు చూస్తున్నటువంటి ఎప్పుడా ఎప్పుడా ఈ లింగరాజు ఆలయాన్ని దర్శిస్తామా అని చూస్తున్నటువంటి శుభ సమయం ఆసన్నమైంది. ఇదిగో ఇప్పుడు మనందరం కూడా ఆ లింగరాజస్వామి వారి యొక్క ఆలయాన్ని దర్శించబోతూ ఉన్నాం. ఒక్కసారి మన చూపులన్నిటినీ అలా మరల్చగా లింగరాజస్వామి వారి వాళ్ళ యొక్క చక్కనైనటువంటి ఆలయ దర్శనం మనకు జరుగుతుంది. చూడండి ఎంత అద్భుతంగా ఉందో, ఎంత ఎత్తైన విమాన గోపురాలతో ఉందో చక్కనైనటువంటి ఆలయం. దీన్ని పదకొండో శతాబ్దంలో ముగ్గురు రాజులు కలిసి జగన్నాథస్వామి వారి కోసం నిర్మించడం జరిగింది. ఆ జగన్నాథస్వామి వారు ఆ రాజుగారికి స్వప్నంలో కనిపించి ఒక రాత్రిలో లక్ష ఆలయాలని విశ్వకర్మ చేత నిర్మించబడి నిర్మించ నిర్మి నిర్మింపచేయండి అని అడగ్గా ఆ రోజు రాత్రి ఆ విశ్వకర్మ లక్ష ఆలయాలను నిర్మించడానికి ప్రయత్నించి ఒక్క ఆలయాన్ని కట్టలేక వదిలేయడం వల్ల జగన్నాథస్వామి వారికి ఆగ్రహం కలిగి ఈ క్షేత్రాన్ని వదిలి పూరీ క్షేత్రానికి వెళ్ళిపోయారు. మరలా రాజుగారు వేడుకొని, స్వామి మీకోసం ఈ ఆలయాన్ని నిర్మించాను కదా అంటే, స్వప్నంలో నేను ఇక్కడ శివకేశవ అభేద్యంగా చుట్టూ పానవట్టం మధ్యలో సాలగ్రామ శిలగా నేను ఇక్కడ ఉద్భవిస్తాను అని ఆ రాజుగారికి విన్నవించి ఆ యథాప్రకంగా శివకేశవుల యొక్క అభేద్యంగా ఆ చుట్టూ పానవట్టము మధ్యలో శివలింగం లేకుండా సాలగ్రామ శిలతో సాలగ్రామంతో విష్ణుమూర్తిని దర్శించేటువంటి గొప్ప ఆలయాన్ని దర్శించండి. లింగరాజస్వామి వారి యొక్క విమానాన్ని మీరు ఇప్పుడు చూస్తూ ఉన్నారు. ఈ విమానానికి ఉన్నటువంటి విశేషం ఏంటి అంటే, శివాలయాల్లో అయితే త్రిశూలాన్ని పెడతారు, విష్ణాలయాల్లో అయితే సుదర్శన చక్రాన్ని ఉంచుతారు. కానీ ఇది శివకేశవులకి అభేద్యమైనటువంటి ఆలయం కాబట్టి ఎంతో విశేషంగా రామబాణాన్ని ఇక్కడ విమాన కలశంగా స్థాపించడం జరిగింది. మేము ఈ వీడియోలో మీకు కనపడకపోవచ్చు, కానీ ఇక్కడ ఆ విశేషాన్ని చూసినటువంటి మేమందరం కూడా మహదానందంతో ఉప్పొంగిపోయాము. రామబాణాన్ని విమాన కలశ అక్కడ కనపడుతున్నటువంటి ఆ జెండా ఉంది కదండి, అది ప్రతిరోజు మారుస్తూ ఉంటారు. పూరీలో అయితే సాయంత్రం పూట మారుస్తారు, ఇక్కడ పొద్దున పూట మారుస్తారు. అదొక విశేషం. ఈ స్వామివారి యొక్క గోపురానికి ఇంకొక ప్రత్యేకత ఏంటి అంటే, ఇది జగన్నాథ స్వామి వారి యొక్క విమానం కంటే కూడా ఏడు అడుగులు ఇంకా ఎత్తుగా ఉన్నది. జగన్నాథ స్వామి ఆలయం నూట ఎనభై అడుగుల ఎత్తులో ఉంటే ఇది విమానం నూట ఎనభై ఏడు ఎత్తుగా ఉన్నది. ఇది జగన్నాథ స్వామి వారు ముందు ఉన్నటువంటి ఆలయం. ఇక్కడి నుంచే పూరికి వెళ్ళినట్టుగా కూడా మనకి చరిత్ర తెలుస్తోంది. అంతటి విశేషమైనటువంటి లింగరాజు ఆలయం. లింగరాజు అని ఎందుకు అన్నారంటే, ద్వాదశ జ్యోతిర్లింగాలకన్నిటికీ కూడా పెద్దగా ఉన్నటువంటి రాజుగా ఉన్నటువంటి లింగం కాబట్టి దీన్ని లింగరాజు అన్నారు. అలాంటి విశేషమైనటువంటి లింగరాజును మనందరం కూడా పూర్వజన్మ అదృష్టంగా ఇవాళ దర్శించుకునే మహద్భాగ్యం మనకు దక్కింది. అందరూ కూడా ఒక్కసారి దర్శించి తరించాల్సిందిగా కోరుకుంటూ ఓం నమః శివాయ, ఓం నమో వెంకటేశాయ.
ఇందాక మనం దర్శించుకున్నటువంటి లింగరాజస్వామి వారి యొక్క ఆలయ విశేషాలను మరికొన్ని చెప్పడం కోసం ఈ వీడియో చేస్తున్నాను. ఆ ద్వాదశ జ్యోతిర్లింగాలకి రాజు అయినటువంటి ఈశ్వరుడు కాబట్టి లింగరాజుగా పిలువబడుతూ దీన్ని పదకొండవ శతాబ్దంలో గుప్తకాశి అని పిలిచేవాళ్ళు. ఎందుకు అంటే ఆ ఆజ్ఞ మేరకు, రాజుగారి ఆజ్ఞ మేరకు లక్ష ఆలయాలను నిర్మించలేకపోయారు కాబట్టి, నిర్మించి ఉంటే కాశీక్షేత్రంతో సమానమై ఉండేది. నిర్మించలేక ఒక్క ఆలయం వెనుకబడింది కాబట్టి గుప్తకాశీగా దీన్ని పిలవడం జరిగింది. అలానే ఎవరైతే భక్తులు అత్యంత భక్తి శ్రద్ధలతో ఈ క్షేత్రాన్ని దర్శిస్తారో వాళ్ళందరికీ కూడా ద్వాదశ జ్యోతిర్లింగాలను దర్శించినటువంటి ప్రత్యేకమైనటువంటి పుణ్యాన్ని కలిగించే క్షేత్రం కాబట్టి ఈసారి మన భక్తులు ఎవరైనా సరే ఇలా భువనేశ్వర్కి వచ్చి ఉంటే తప్పక ఈ క్షేత్రాన్ని దర్శించి ద్వాదశ జ్యోతిర్లింగాల్ని దర్శించినటువంటి పుణ్యాన్ని మీరందరూ పొందాలని మరీ మరీ కోరుకుంటూ ఓం నమో వెంకటేశాయ.